ప్రభుత్వ అవార్డులు నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దరు ఒక గద్దర్ అవార్డులు పేరిట సీఎం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రకటించడం మామూలు ఆనందం కాదు వెరీ వెరీ హ్యాపీ అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి వారి టీంకి నా నమస్కారాలు అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి పైడి సురేష్ గారు జయరాజు గారి అవార్డులకి కాంతారా గారు అవార్డులకి అవార్డు గ్రహితలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దరు అవార్డులు ప్రకటించిందో అలాగే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నందు అవార్డులను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇక ముఖ్యంగా నేను మీ పాత్రికే మిత్రులందరిని ఎందుకు పిలిచానంటే ఎందుకు విజ్ఞప్తి చేశానంటే రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పెర్సంటేజ్ కావాలని మ్యాక్సిమం అబౌ ఎయిటీ పర్సెంట్ అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ బోధ్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ చాంబర్ అనేక చర్చలు జరుపుతూ కొనసాగిస్తాం దశలో ఎప్పుడు చర్చలు ఫలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెర్సంటేజ్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తే నాలుగు సగటు నిర్మాతలందరూ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్యలో రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీర అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ఎ ట్రాష్ అది ఉతిది అది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫ్ మంత్రి దుర్గేశ్వర్ గారు అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులరా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ ఫిలిం ఛాంబర్ కానీ అది సినిమా పరిశ్రమ పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంద్ ప్రకటిస్తూ ఇప్పుడు చెప్పాలి ఆర్ గోయింగ్ అని చెప్పారు వాళ్ళు దట్ ఇంకో విషయం చెప్తున్నా మీకు బంధు అనేది ప్రజాస్వామ్యలో ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పాలన ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కు రాలేదు కాబట్టి మేము బంధువు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి దిస్ ఇస్ నామ్స్ ఇట్స్ ఎ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తీసుకున్నారో మేము రిలీజ్ డేట్ తెచ్చుకున్నామండి ఇదిగో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి అకార్డింగ్ టు నామ్స్ సో జూన్ ఫస్ట్ బంధు ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరిహర వేల అది వత్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కుట్ర పంపుతారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విశ్వవిఖ్యాత నటి సర్భోమ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ ఎ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈ వేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్రం పట్టించ గర్విస్తుంది యాక్సెప్ట్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ నేను పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్మానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపుతాం ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు ఆ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరి హరి మళ్ళీ అనే టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచి చేసుకుందాం రండి మా రండి అని చెప్పుంటే ఒక పెద్ద రోల్ ప్లే చేస్తుంటే ఒక చలన పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత గౌరవించవాళ్ళం సార్ ఎంత బాగుండేది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ వాళ్ళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలసైపోతున్నాడు అయిపోతుందండి వాళ్ళు మీరు నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీఆర్స్ ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవ్వాలి రెండు వందలు వచ్చి వరకు వచ్చేస్తాయి ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల పది సింగిల్ థియేటర్ ఇవ్వాలి మూడు వందల పై వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏంటి ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి చోకాడు థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఈ ఎంత బేపచ్చమైన రేట్స్ ఆడికి వెళ్ళి ఏదైనా పాప్కాన్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింకు రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగ అనుకుంటే సాగటు మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకమైన వెళ్ళగలుగుతాడు ఈవేళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటం మనిషికి దూరం చేస్తుంది బికాస్ ఆఫ్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పెర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు పర్సెంట్ పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకండీ ఆ రోజుల్లో మీరు నమ్మండి మిత్రులలో కిఎన్ నాన్నగారు ఉన్నప్పుడే పుట్టిన అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేసాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేసాం కాలా కేర్ ఉన్నప్పుడు విజ్ఞప్తి చేసాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే ఫిలిం చాంబర్ ముందు టెంటర్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ మెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడు భరత్రాజు గారు కేఎస్ రామారావు గారు చదవడ శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి పెద్దలందరూ సంజీభావం ప్రకటించారు ఎన్ని చేసినా ఏమీ కాల నేను వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రికార్డ్ చేశా నారాయణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది లీజ్ సిస్టమ్ ఉండకూడదు రెండు ఇష్టం ఉండకూడదు నేను ఇన్స్పిరియన్స్ పోతా